ఉన్నతమైన ఉపదేశాన్ని అపేక్షించడం అంటే ఎట్టుంటుందో చెప్తే నేనండి. వాళ్ళ ఊర్లో ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళ ఊర్లో పెద్ద గొడవ రేగింది. ఏంటి గొడవ అంటే, ఏయ్ ఇక్కడ మనం పెద్ద చర్చి కట్టాం, సెలవు పెట్టాం, లైట్ పెట్టాం, కొట్టడానికి గంట కూడా పెట్టాం. మరి మీరేమో ఇక్కడ చర్చి వదిలిపెట్టేసి మీరు ఎక్కడో ఊర్లో ఎక్కడో ఆరాధన కానీ ఎక్కడికో వెళితే ఇక్కడ చర్చి సంగతి ఏంటి? ఇక్కడ ఉండే పాస్టర్ గారిని ఎవరు పోషిస్తారు? వాళ్ళ బాధ అది అని పెద్ద గొడవ కత్తుకున్నారంట వాళ్ళు. వీళ్ళని వాళ్ళు ఆటంకపరిస్తే వీళ్ళు పెద్దగా పట్టించుకోవాలి. వీళ్ళు అంటా ఉంటారు మనకేంటి అని చెప్పి వస్తుంటే అది అట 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 చేరి పంచాయతీ ప్రెసిడెంట్ దాకా వెళ్ళింది ఎవరు. వాళ్ళు ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రెసిడెంట్ గారు అన్నట, అదేంటది మీ చర్చి వదిలిపెట్టి ఇంకో చర్చికి వెళ్ళడం ఏంటే? నేను చెప్తాలే, నేను మాట్లాడతాలే వాళ్ళతో. ఆ మధ్య మీకు సమాధుల తోటలో లైట్లు కూడా కావాలంటే వేసి ఇచ్చాను కదా నేను. ఆ మధ్య సమాధుల తోటలో నీళ్ళ పంపు కావాలంటే నీళ్ళ పంపు కూడా వేయించాను కదా. దెయ్యాలు నీళ్ళు తాగాల, లైట్ల కింద కూర్చోవాలనుకున్నాం, లైట్ల కింద కూర్చోవాలంటే అని అన్నాడంట పాప మా పంచాయతీ ప్రెసిడెంట్ గారు. అదేనాయా మరి నువ్వు అన్ని చేసావు కాదనట్లా, మేమెన్ని చేసాము, లైట్లు కట్టాము, సెలవు పెట్టాం, మళ్ళీ గంట పెట్టాం, ఇన్ని చేసిన తర్వాత కూడా వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారా వీళ్ళు అన్నాడంట. ఆయన అన్నాడట, ఏ అట్లా మీరు బాధపడద్దు, వాళ్ళని పిలిపించి నేను మాట్లాడతలే అని ఒకరోజు పంచాయతీ దగ్గర ప్రెసిడెంట్ పంచాయతీ ఆఫీస్ దగ్గర పంచాయతీ పెట్టాడు. పంచాయతీ పెడితే వాళ్ళు ఒక 25-30 మంది వాళ్ళు వచ్చారట, ఫుల్గా తాగేసి. వాళ్ళకి అలవాటే అవన్నీ, పెద్ద కొత్త ఏముంది, ఫుల్గా తాగేసి వచ్చారట వాళ్ళు. ఈ మహిళా మండలి వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు ఒక 6-7 మంది ఆ లోకల్గా ఉంటారు కదండి, ఆ యొక్క ఈ యొక్క ఆ అమ్మ ఈ అమ్మ ఉంటారు కదా, ఆ మొత్తం కలిసి వీళ్ళు ఒక 10-12 మంది వెళ్ళారంట. వాళ్ళు ఒక 25-30 మంది వాళ్ళు వచ్చారంట ఫుల్గా తాగేసి. వీళ్ళంత వెళ్తే ఆ పంచాయతీ రచ్చబండ దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర పంచాయతీ పెట్టి ప్రెసిడెంట్ గారు కూర్చున్నాడట. ఏ ఏంట్రా ఏంటి మీరేంటి ఏంటి ఏంటి చెప్పు చెప్పు అని. ఇంకా వాళ్ళు ఫుల్గా తాగేస్తున్నారు కదా, వాళ్ళు వచ్చి అన్నారంట, అదోనా మీరు చెప్పాగా సరిగా మేము కట్టేసా హలో మేము అన్ని చేసేదా ఎక్కడికి వెళ్తాం మీరు ఎన్నిసార్లు చెప్పినా వెళ్తానే అంటున్నారు అక్కడికి, ఇక్కడ ఉండే పాస్టర్ గారిని ఎవరు పోషించాలి చెప్పా అని లేచాడంట ఒక ఆయన. ఇక ప్రెసిడెంట్ గారు అన్నట్టు, ఏయ్ అయ్యి లాక్కెళ్ళండి రా, ఏయ్ కూర్చో కూర్చో, నాకు అర్థమైంది కూర్చో నేను మాట్లాడతా అని. ఏమా ఏమా మీకే చెప్పేది ఏంటి, మీకు కావాల్సిన అన్నీ మన ఊర్లో చేసి పెట్టాం కదా, చర్చి కట్టి పెడితే అన్నీ చేసి పెడితే, సమాధుల తోటలో లైట్లు కావాలంటే లైట్లు వేస్తే, నీళ్ళ పంపు కావాలంటే నీళ్ళ పంపు వేస్తే, ఇన్ని చేసిన తర్వాత మీరు ఎక్కడికో ఇంకొక వేరే ఊరికి వెళ్ళిపోతున్నారంటే ఏంటి చర్చికి మీరు ఏంటమ్మా అదే అని. ఇక వాళ్ళలో ఒక ఆమె ఉంది, ముసలమ్మ, బలి భక్తి కలిగింది. ఆమె అనిందంట, అమ్మే మీరు ఎవరు మాట్లాడబోకండి అమ్మే, నేను మాట్లాడతాను.
నిజం అంటుందంటే మిగతా వాళ్ళతో, అమ్మా మీరు ఎవరు మాట్లాడబాకు, నేను మాట్లాడుతున్నాను అని ఆమె ముందుకు వచ్చి అడిగిందంట. అయ్యా ప్రెసిడెంట్ గారు, అయ్యా వందనాలయ్యా, నమస్తే అయ్యా, నమస్కారం అయ్యా. ఏమ్మా ఏంటి చెప్పు. అయ్యా నువ్వు చెప్పిన తర్వాత ఎందుకు వెళ్తావు చెప్పు. చూసారండి, నువ్వు పెద్దోడివే, మాకు తండ్రి లాంటి వాడివే, నువ్వు చెప్పిన తర్వాత మేము కాలు కదుపుతామా, మేము బయటికి వెళ్తామా, ఎందుకు వెళ్తాము చెప్పు. వెళ్ళలేము నాయన. ఇక పంచాయతీ ప్రెసిడెంట్ గారికి అసలు అట్లా మాట్లాడేసరికి పరవశమైపోయాడంట ఆయన, ఉప్పొంగిపోయాడట. వెంటనే లేచానంట, పనికి మాలిన వాళ్ళారా, అదిరా అది చెప్పాల్సిన రీతిగా చెప్తే వింటారా వాళ్ళు, చెప్పాల్సిన రీతిగా చెప్పాలి. అందులో మహిళా మండలి వాళ్ళకి చెప్పాల్సిన రీతిగా చెప్పాలి. ఏమాత్రం వాయిద్యంలో వైపు తప్పిందో తల్ల కిందులైపోతాయి రాజ్యాలు. చరిత్ర పుటాల్లో వాళ్ళకి పెద్దపీట ఉంది. నేను చెప్తే చూడు ఆమె ఎంత ఎంత బాగా చక్కగా వినిందో, అలా చెప్తే ఎందుకు వెళ్తారా వాళ్ళు అని వీళ్ళ మీద కేకలేసాడంట. ఇక వీళ్ళేం మాట్లాడతారేంటి, కొట్టిందిరా మన నోట్లు మట్టి ఏమనుకున్నారు వాళ్ళు. అదేనో మరి చెప్పండి, చెప్పేదేంట్రా పనికి మళ్ళోడా, చత్ చూడు ఒక్క మాట చెప్పాను లేదో, ఆమె ఎంత ఎంత బాగా మాట్లాడుతుందో చూడు. ఆమె కూడా అవునయ్యా నిజం, ఎందుకు వెళ్తా, వెళ్ళమయ్యా. సరే అమ్మా మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళి మీ చర్చికి మీరు వెళ్ళండి, ఇక్కడ రాని చర్చికి వెళ్ళండి, మీరు చూసుకోండి అంటే, నాయన అట్లాగే నాయన నువ్వు చెప్తే వింటామా నాయన, నువ్వు చెప్తే కాదంటావా అని ఇంకా 4 అడుగులు ముందుకేసి అనిందంట. అయ్యా ఇంకొక చిన్న మాట మాట్లాడమంటావా? ఆ జ్ఞానవంతురాలండి ఆమె. ఇంకొక చిన్న మాట మాట్లాడమంటావా? చెప్పమ్మా, నువ్వు చెప్తే నేను వినకుండా ఉంటానా అంటే అప్పుడు అనిందంట, నాయనా ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం కదా మేము, వెళ్ళొద్దన్నావు కదా, వెళ్ళం. ఎందుకు వెళ్తావు నువ్వు చెప్పిన తర్వాత? అయితే నా చిన్న కోరిక, మా అందరి కోరిక ఏంటంటే, అక్కడికి వెళ్ళొద్దు అంటున్నారు, ఇక్కడికి రమ్మంటున్నారు కదా, అక్కడున్నారే సేవకులు, అక్కడున్నారే దైవజనులు, అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. ఇక్కడి నుంచి మేము కాలు కదిపి బయటికి వెళితే అప్పుడు మెట్టుతో కొట్టు అంతే. ఆ ముసళ్ళండి అక్కడికి వెళ్ళొద్దంటున్నావు, అక్కడున్నారే అలాంటి సేవకులు తీసుకుని వచ్చి, అలాంటి దైవజనులు తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టు, నువ్వు చెప్పినట్టు కాలు కదిపితే అప్పుడు అడుగు. ఆ ప్రెసిడెంట్ గారికి సంగతి తెలియదు కదా పాపం ఆయనకి. ఆయన అన్నాడంట, అక్కడుండే సేవకులు ఏంటి, ఇక్కడుండే సేవకులు పాటలు అంతా ఒకటేగా, పాపం ఆయనకి తెలియక. అప్పుడు చెప్పిందంటండి, దిమ్మ తిరిగిందంటండి ఆయనకి. అక్కడుండే వాళ్ళు ఇక్కడుండే వాళ్ళు కాదయ్యా, నేను చెప్పేది విను.
అని ఆమె నాలుగైదు మాటలతో చెప్పేసిందంటండి ఆయనకి. ఏమని? నాయనా, మేము ఎందుకు 15, 20 కిలోమీటర్లు కష్టం అనుకోకుండా, ఖర్చు అనుకోకుండా, భారమైన దూరమైన వెళ్తున్నామంటే, ఇదిగో వాక్యపు లోతు ఇట్లా ఉంటుందయ్యా, వాక్యం యొక్క శక్తి ఇదయ్యా, వాక్యం యొక్క ప్రత్యక్షత ఇదయ్యా, మేము నడవవలసిన మార్గం ఇది. నాలుగు మాటలు చెప్పిందంట. ప్రెసిడెంట్ గారికి దిమ్మ తిరిగి అన్నాడంట, అమ్మా మీరు కాదు, ఊర్లో ఇంకెవరన్నా మీతో వస్తానంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోండి, మీకు డబ్బులు కావాలంటే నా దగ్గరకు రండి, నేను ఇస్తా. నిజం ఇది. మీరు ఏదో సప్పట్లు కొట్టాలని నేను మురిసిపోవాలని చెప్పట్లే. నేను కూడా ఆ అమ్మ చెప్తుంటే ఇట్లాగే సప్పట్లు కొట్టా. ఆ ప్రెసిడెంట్ గారు అన్నారట, మీరే కాదు, ఈ ఊర్లో ఇంకా ఎవరైనా మీతో వస్తారంటే డబ్బులు లేకపోతే నా దగ్గరకు రండి, నేను ఖర్చు పెట్టుకుంటా, నేను ఖర్చు పెడతా, వెళ్ళిపోండి అక్కడికి. ఎందుకంటే అది ఉన్నతమైన ఉపదేశం కలిగిన స్థావరం, అది అక్కడ దైవ ప్రత్యక్షత కలుగుతుంది. ఈ తాగుబోతులతో కూర్చుంటే మీరు ఆరిపోతారమ్మా. చూసారండి, దేవుని ఇంటిని గురించిన ప్రత్యక్షత నీకు కలగాలంటే ఆ ఉపదేశానుసారమైన పర్వతం నువ్వు ఎక్కాలి. హల్లెలూయా.